హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక చారు కావాలనే హుండీలో తాళి వేసి రఘురాం పరువు తీయాలనుకున్న విషయం తెలుసుకున్న సీను చారు చంప పగలగొట్టి ఇక ఆద్య మెడలో తాళి కట్టడంతో ఒక్కసారిగా పద్మ, పార్వతి, రఘురాం, జానకి అందరూ కూడా షాక్ అయిపోతారు. మరి నిజంగా ఆద్య మెడలో సీను గుడిలో తాళి కట్టాడా? నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే గుడిలో చారు తాలిబొట్టు తీసుకువెళ్ళి హుండీలో వేయటం, ఆ విషయం పద్మ పార్వతి వెళ్ళి ఈ విధంగా అంటూ ఉంటారు. ఇంతకుముందు రాముల వారి కళ్యాణము అంటే ఖచ్చితంగా అన్నయ్య వదిన మాత్రమే రాముల వారి కళ్యాణం జరిపించేవారు. కానీ ఇప్పుడు నీ చేత సీను చేత రాముల వారి కళ్యాణం జరిపించాలని అన్నయ్య వదిన అనుకుంటున్నారు అనే విషయం చెప్పగానే ఈ విధంగా అంటూ ఉంటుంది చారు. అవునా అత్తయ్య, అంటే సీను బాబా నేను ఇద్దరు కూడా కూర్చొని రాముల వారి కళ్యాణం జరిపించబోతున్నామన్నమాట అని ఈ విధంగా అంటూ వెంటనే రియాక్ట్ అయిపోతుంది. ఎందుకు అంటే, అయ్యో నేను ఇప్పుడు ఏం చేయాలి, రఘురాం పెద్దనాన్న పరువు తీయాలని తాలిబొట్టు తీసుకువెళ్ళి హుండీలో వేశానే, ఇప్పుడు నేను సీను బావ కళ్యాణం ఎలా జరిపించాలి? పెద్దనాన్న పరువు పోవడం పక్కన పెడితే సీను బావతో నాకు వచ్చిన అవకాశం కాస్త చేజారిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని అంటూ ఉంటే పార్వతి ఇలా అంటూ ఉంటుంది. అవును కానీ నువ్వు బావగారి పరువు తీయడానికి ఏదో చేస్తానని చెప్పావు, ఇంతకు ఏం ప్లాన్ చేసావేంటి అని అంటూ ఉంటే, అయ్యో పిన్ని నేను పెద్ద తప్పే చేశాను. ఎందుకు అంటే సీను బావకి నాకు కళ్యాణం ఎలా జరిగిందో ఈరోజు నేను అలాగే సీను బావ ఇద్దరు కూడా కలిసి రాముల వారి కళ్యాణం జరిపించబోతున్నాము. కానీ నాకు ఆ విషయం తెలియక పెద్దనాన్న పరువు తీయాలని తాలిబొట్టునే మాయం చేశాను అని అనగా ఒక్కసారిగా పద్మ పార్వతి షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాముల వారి కళ్యాణం జరగడానికి ఉపయోగమైన ముఖ్యమైన తాలిబొట్టును తీసుకెళ్ళి ఎక్కడ వేసావే అనగానే, అయ్యో అత్తయ్య తాలిబొట్టు మాయమైతే రాముల వారి కళ్యాణం జరగదు కదా, తర్వాత పెద్దనాన్న పరువు పోతుంది కదా, అందుకని నేను ఈ పన్నాగం పన్నాను అనే విషయం చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మ. అయ్యో ఇప్పుడు ఎలా మా అన్నయ్య పరువు పోతుంది ఊరు జనం అందరి ముందు, అసలు నాకు నరాలు తెగిపోతున్నాయి పార్వతి, ఈ నరాలు తెగి చనిపోయేది మొదటి వ్యక్తి ఈ బహుశా ప్రపంచంలో నేనే అయి ఉంటాను అనే విషయాన్ని చెప్పగానే పార్వతి ఇలా అంటూ ఉంటుంది, వదిన నువ్వు కంగారు పడకు, నన్ను కంగారు పెట్టకు, ఏం కాదులే అని అంటూ ఉంటే ఏం కాదేంటి, ఇప్పుడు అందరూ కూడా కళ్యాణానికి అక్కడ కూర్చుంటారు, బట్టల్లో తాలిబొట్టు లేకపోతే అందరూ ఎలా చూస్తారు, అన్నయ్యని చాలా చిన్న చూపు చూస్తారు, అన్నయ్య అందరి ముందు తలదించుకునే పరిస్థితి వస్తుంది అని నిజాన్ని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇకపోతే గుడిలో ముహూర్తానికి టైం అవుతుందని చెప్పి అందరు కూడా వచ్చేస్తారు. అందరు కూడా కూర్చోగానే పంతులు గారు పెళ్లి బట్టలు అన్నీ కూడా తాలిబొట్టు ఉన్నాయా లేదా అని చూస్తూ ఉండగా పెళ్లి బట్టల మీద పెట్టిన తాలిబొట్టు కనిపించదు. అమ్మ జానకమ్మ తాలిబొట్టు తీసుకొచ్చావా లేదా? అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అదేంటి తాలిబొట్టు ఎక్కడా కనిపించట్లేదు, రఘురామయ్య గారు తాలిబొట్టు ఎక్కడా అని అడుగుతూ ఉండగా జానకి వైపు చూసి రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు, జానకి తాలిబొట్టు ఎక్కడా తీసుకురాలేదా అనగానే అయ్యో తాలిబొట్టు తీసుకొచ్చానండి అనగానే సుందరం కూడా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జానకి తాలిబొట్టు తీసుకొస్తే మరి ఎక్కడికి పోయింది అని అంటూ ఉంటే అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. శివరాం ఇలా అంటూ ఉంటాడు, పంతులు గారు మరొకసారి మీరు జాగ్రత్తగా తాలిబొట్టు ఉందో లేదో చూడండి అనగానే శివరామయ్య చెప్పినట్లు సరే అని చెప్పి మళ్ళీ కూడా ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. మొత్తం వెతికినా ఎక్కడ తాలిబొట్టు కనిపించదు. పద్మ పార్వతి ఇద్దరు కూడా గుసగుసలాడుతూ ఉంటే ఆద్య వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య పిన్ని ఏదో మాట్లాడుకుంటున్నారు అనగానే వెంటనే పద్మ పార్వతి ఇలా అంటూ ఉంటుంది, చూసావా పార్వతి, ఆ చారు అన్నయ్య పరువు తీయాలని కంకణం కట్టుకుంది, కావాలనే తాలిబొట్టుని మాయం చేసి హుండీలో వేసింది. ఆ విషయం తెలియక వీళ్ళంతా కూడా తాలిబొట్టు పోయిందనుకుంటున్నారు. కానీ తాలిబొట్టు పోయింది అని తెలిస్తే ఖచ్చితంగా శివరాం అలాగే రఘురామ్ అన్నయ్య ఎవ్వరు కూడా చారుని ఊరికే వదిలిపెట్టరు అని అందరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాక అందరూ అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది పార్వతి, ఏం జరిగినా ఎలా జరిగినా సరే నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు వదినా, లేకపోతే చారు బావగారి చేతుల్లో ప్రాణాలు విడవలసిన పరిస్థితి వస్తుంది అని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆద్య చాలా షాక్ అయిపోయాలని చూస్తూ ఉంటుంది. అంటే చారు పెద్దనాన్న మీద కోపంతో తాలిబొట్టుని హుండీలో వేసిందా అని చెప్పి హుండీలో ఉన్న తాలిబొట్టుని ఎలాగైనా బయటకు తీసుకొచ్చి రఘురాం పరువు పోకుండా కాపాడాలని చెప్పి ఆద్య అనుకుంటూ ఉంటుంది. అనుకున్నట్లుగానే కావాలని ఇక పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అప్పుడే ఇద్దరు భార్యాభర్తలు సంతానం కోసం ముడుపు కడుతూ ఉంటారు. ఆ ముడుపుని చూసి ఒక ఐడియా వస్తుంది. ఆ ముడుపుని మనం హుండీలో వేస్తే పంతులు గారి చేత హుండీ తెరిపిస్తే ఖచ్చితంగా తాలిబొట్టు బయటపడుతుంది అనుకుంటుంది.
భార్యాభర్తలు ఇద్దరు కూడా ముడుపు కట్టి దేవుడికి దండం పెట్టుకుంటున్న సమయంలో ఆ ముడుపుని తీసుకెళ్లి హుండీలో వేస్తుంది. వాళ్ళు కళ్ళు తెరిచి చూసి, ఏంటమ్మా ముడుపు నువ్వు అలా వేసేసావు అనగానే వెంటనే ఏ విధంగా అంటూ ఉంటుంది. అయ్యో అవును, నాకు తెలియదు, ముడుపు నేను కావాలని వేయలేదు, నేను అమెరికా నుంచి వచ్చాను, ముడుపుని హుండీలో వేస్తారనుకున్నానే, అయ్యో పెద్ద తప్పు చేశాను, పంతులు గారితో చెప్పి హుండీని తెరిపిద్దాం, అప్పుడు మీ హుండీలో నుంచి మీ ముడుపు బయటకు వస్తుంది, నా తప్పుని క్షమించండి అనగానే సరే అని చెప్పేసి పంతులు గారు రాగానే, పంతులు గారు మీరు తప్పుగా అనుకోను అంటే ఒక విషయం, ఈ అమ్మాయి తెలియక మా ముడుపుని ఆ హుండీలో పడేసింది, ఖచ్చితంగా హుండీ తెరిపించాలి అని అంటూ ఉంటే ఎంత బ్రతిమలాడినా ససేమీరా అంటారు పంతులు గారు. తర్వాత వెంటనే ఈ విధంగా అంటూ ఉండగా పంతులు గారేమో అక్కడ తాలిబొట్టు కనిపించక షాక్ అయ్యాలని చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇంత అపచారం జరిగింది, ఎన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా రఘురామయ్య గారు జానకి చేతుల మీదుగా కళ్యాణం జరిపించాలంటే ఎప్పుడు కూడా ఏ అపచారము జరగలేదు. మొదటిసారి సీను చారుల చేత ఇలా మనం కళ్యాణం జరిపించాలి అనుకుంటే ఇలా జరిగిందేంటి అని చెప్పి షాక్ అయ్యి అలానే ఉండిపోతారు. ఇంకా ఏం జరిగిందో అర్థం కాక చూస్తూ ఉంటే వెంటనే ఆద్య, పంతులు గారు ప్లీజ్ మీకు దండం పెడతాను, పెద్దవాళ్ళకు తెలిస్తే చాలా అందరు కోప్పడతారు, గొడవ జరగకముందే మీరే ఎలాగైనా ఆ ముడుపుని బయటకు తీయాలి అనగానే సరే అమ్మా అని చెప్పేసి పంతులు గారు ఇక వెంటనే హుండీ తెరిపించగానే ముడుపు బయటకు వస్తుంది. ముడుపుతో పాటు తాలిబొట్టు కూడా బయటకు వస్తుంది. తాలిబొట్టు చూసిన పంతులు గారు, అదేంటమ్మా తాలిబొట్టు హుండీలోకి ఎలా వచ్చింది అనగానే, అయ్యో ఇది సీతారాములు కళ్యాణం జరిపించవలసిన తాలిబొట్టు, రాములు వారు సీతమ్మ మెడలో కట్టే తాలిబొట్టు ఇందులోకి ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు, ఏది ఏమైనా ఈ ముడుపు కావాలనే ఆ దేవుడు హుండీలో పడేసినట్టున్నాడు, హుండీలో నుంచి తాలిబొట్టు బయటకు వచ్చింది అని నిజాన్ని తెలుసుకొని ఆద్య ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి తాలిబొట్టు కోసం కంగారు పడుతున్న అందరికీ కూడా తాలిబొట్టు దొరికింది అని చెప్పడంతో అందరు కూడా ఊపిరి పీల్చుకుంటారు. అందరి ముందు కావాలనే చారుని ఇక ఆద్య ఏం మాట్లాడకుండా ఇలా అంటూ ఉంటుంది, ఎవరు తాలిబొట్టుని దొంగలించారో కావాలనే ఇదంతా చేశారు అని అంటూ ఉంటే సీనుకి కోపం వస్తుంది. సీను అన్ని ఆరా తీయగా ఖచ్చితంగా సీను చారుని అనుమానించి చారు చంప పగలగొట్టి ఆ తాళిని తీసుకొని ఆద్య మెడలో అందరి సమక్షంలో కట్టబోతున్నాడా, ఏం జరుగుతుంది?